కీర్తి అవని చాటుచు ప్రభు జన్మస్థలము పాకయే కాని పరలోక సౌధమే. బాలుని చూడ జీవితమంత పావనమాయెను. ప్రభు పాద పూజ దీవెన గాన ప్రసరించే పుణ్యము. బ్రతుకే మందిరమాయె, అర్పణలే చిరులాయె, ఫలించే ప్రార్థన.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభములను తెలియజేస్తున్నాం. డిసెంబర్ 25వ తేదీన ప్రపంచవ్యాప్తముగా క్రిస్మస్ యొక్క పండుగను జరుపుకుంటున్నాం. జగత్ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలోనికి అరుదించినటువంటి యొక్క శుభ సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవ సమాజం అంతా కూడా ఈ యొక్క శుభదినాన్ని చక్కటి ఆరాధనలతో, సంగీతాలతో, వాక్య ధ్యానాలతో, మరి ఎంతగానో ఆనందముతో మరి సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాయి. మరి ఈ యొక్క శుభ తరుణంలో మీ అందరికీ కూడా క్రిస్మస్ యొక్క శుభములను సిఎస్ఐ క్రైస్ట్ చర్చ్ ఆదోని పక్షముగా మీకు తెలియజేస్తూ ఉంటున్నాం. మరి సెక్రటరీ సునీల్ రాజ్ కుమార్ సార్ గారు కూడా మనతో ఉన్నారు. మరి యొక్క చర్చ్ యొక్క విశిష్టతను ఒక 2 నిమిషాలు మీతో పంచుకోవాలని కూడా ఆశపడుతున్నాను. మరి కొద్ది రోజుల క్రితమే మరి క్రిస్మస్ యొక్క అరేంజ్మెంట్స్ లో భాగంగా మేము చూస్తూ ఉన్నప్పుడు ఈ ఆలయము 1913వ సంవత్సరంలో లండన్ మిషన్ సొసైటీ వారిచే నిర్మించబడిందని, ఈ ఆలయం నిర్మించబడక ముందు ఇంకా ఎంతో చరిత్ర ఉన్నదన్నటువంటి ఆనవాళ్లు అవన్నీ మాకు దొరుకుతూ ఉన్నాయి. మరి 1913వ సంవత్సరం అని లెక్క వేసుకున్నట్లయితే దాదాపు 111 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఆలయంలో ఈరోజు ఇంత ఘనంగా క్రిస్మస్ యొక్క ఆరాధన జరగటం మరి మాకందరికీ కూడా చాలా సంతోషకరంగా ఉంది. ఎంతో మంది భక్తులు మరి వచ్చి ఆరాధనలో పాల్గొని దీవెనలు పొందుకొని ఉన్నారు. మరి యొక్క శుభ సంతోష సమయంలో మీ అందరికీ కూడా మరొక మారు క్రిస్మస్ యొక్క శుభములను సంఘ పక్షాన మీకు తెలియజేస్తూ ఉంటున్నాం. యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకములోనికి మానవ రూపములోనికి వచ్చి పాపము చేత నిండి ఉన్నటువంటి యొక్క లోకాన్ని ఆయన రక్షించటము కోసము మానవులందరినీ కూడా ప్రేమించి ఏ తారతమ్యాలు లేకుండా, ఏ భేదాలు లేకుండా, ఎటువంటి విధమైనటువంటి ఆ విభేదాలు ఉన్నటువంటివి ఏవి ఉన్నప్పటికీ కూడా వాటన్నిటినీ కూడా మానివేయమని ప్రేమతో ఆయన ఈ లోకానికి రావటం, ఆయన ప్రేమతో వచ్చి సమస్త లోకమును సమస్త మానవులను రక్షించినటువంటి ఆ యొక్క తరుణాన్ని జ్ఞాపకం చేసుకుంటూ తండ్రి అయినటువంటి దేవుని యొక్క ప్రేమ, క్రీస్తు ప్రభువుల వారి యొక్క త్యాగపూరితమైనటువంటి లక్షణములను ఈరోజు జ్ఞాపకం చేసుకుంటూ ఈ యొక్క ఆరాధనలో చక్కటి వాక్య సందేశమును కూడా పంచుకునటం జరిగింది. భక్తులందరూ కూడా ఆ వాక్య సందేశమును విని వారు దీవించబడి ఉన్నారని మేము విశ్వసిస్తూ ఉంటున్నాం. అందుకు దేవునికే మా యొక్క మహిమలు మేము చెల్లిస్తూ ఉంటున్నాం. నా పేరు రెవరెండ్ జె విలియం సుజిత్. మరి గడిచినటువంటి సంవత్సరము నుండి నేను యొక్క సంఘములో కాపరిగా నేను సేవను కొనసాగిస్తూ ఉన్నాను.
దేవాదేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు శుభదినం. క్రైస్తవులకే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రతి జనాలకు కూడా, అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా శుభదినం. లోకరక్షకుడు యేసుక్రీస్తు ప్రభుల వారు పుట్టినరోజు జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ సంబరాలు ఆదోని క్రైస్ట్ చర్చిలో కూడా క్రిస్మస్ పండుగ ఆరాధన ఎంతో ఘనంగా జరిగినాయి. ఈ సందర్భంగా సిఎస్ఐ క్రైస్ట్ చర్చ్ సభ్యులకే కాకుండా ఆదోనిలో అన్ని సంఘాల క్రైస్తవులకు అలాగే ప్రజలందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు నా పక్షాన, నా కుటుంబం పక్షాన తెలియజేస్తున్నాను. నా పేరు GJ Sunil Raj Kumar, secretary, CSI Christ Church, Adoni.